నమస్తే అందరికీ. ఈరోజు 1 జూలై 2025న EPFO ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే పాస్వర్డ్ చేంజ్ చేసుకునే విధానం అయితే మార్చడం అయితే జరిగింది. ఇంతకుముందు ఉన్న ప్రొసీజర్ కంటే ఇప్పుడు చాలా సింపుల్గా అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఇలాంటి ఇన్ఫర్మేటివ్గా ఉండే వీడియోలు మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్తే EPF ఖాతా ఉన్న ప్రతి ఒక్కరికి UAN number అలాగే పాస్వర్డ్ అనేది ఉంటుంది. ఈ పాస్వర్డ్ క్రియేట్ చేసిన తర్వాత చాలామంది మర్చిపోతూ ఉంటారు. అటువంటి వారు EPF వెబ్సైట్లో Forget Password అనే ఆప్షన్ అయితే యూజ్ చేసుకుని చేంజ్ చేసుకుంటూ ఉంటారు. పాత పద్ధతిలో అయితే ముందు UAN number అలాగే తర్వాత నేమ్, తర్వాత ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేయవలసి వచ్చేది. అప్పుడైతే 5 స్టెప్స్ అయితే ఉండేవి. కానీ ఇప్పుడు సింపుల్గా 2 స్టెప్స్తో మీ పాస్వర్డ్ని రీసెట్ చేసుకునే విధానం అయితే ఈ ఆప్షన్లో అయితే మార్చడం జరిగింది. మీకు ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత మెంబర్ పోర్టల్లో డైరెక్ట్గా ఇక్కడ మీరు Forget Password మీద క్లిక్ చేస్తే మీకు ఇలా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ UAN number enter చేద్దాం. తర్వాత నేమ్, ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేద్దాం. ఎంటర్ చేసి కింద జెండర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేసి కింద చెక్ బాక్స్ మీద టిక్ చేసి తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి గెట్ ఆథరైజేషన్ పిన్ మీద క్లిక్ చేస్తే మన ఆధార్ మొబైల్ నెంబర్కి OTP అనేది వస్తుంది. ఇక్కడ మీరు మన ఆధార్ మొబైల్ నెంబర్కి వచ్చిన OTPని అయితే ఎంటర్ చేసి కింద న్యూ పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత మీరు కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర కూడా ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేస్తే మీ పాస్వర్డ్ అనేది చేంజ్ అవుతుంది. తర్వాత మీరు నార్మల్గా లాగిన్ అవ్వచ్చు. ఇది ఈరోజు వీడియో. ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.